Hi friends, welcome to my channel. ఇంతకుముందు మహాభారతం కథలో ద్రౌపదికి పాంచాల నగరంలో పాండవులతో వివాహం జరగగా హస్తినాపురంలో దుర్యోధనుడికి, దుశ్శాసనుడికి, కర్ణుడికి ఒకే ముహూర్తాన వివాహం జరుగుతుంది. ఇంకా ముందు కథలోనికి వెళ్లే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడు బలరామాది జనంతో మేనత్త కొడుకుల్ని చూడటానికి పాంచాల నగరానికి వచ్చి ఎన్నెన్నో కానుకలను తెచ్చి పేరు పేరున అందరికీ బహుకరిస్తాడు. మేనత్త కుంతీదేవి దుర్యోధనాదులు అపకారాలన్నింటినీ చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తను ఊరడిస్తాడు కృష్ణుడు. అన్న వరసైన కృష్ణుడిని ఎంతో ప్రేమగా తోడబుట్టిన వానికన్నా ఎక్కువ ఆదరంగా చూస్తోంది ద్రౌపది. హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు భీష్మునితో ఆంతరంగిక సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. పాండవులపై కపట ప్రేమను కురిపిస్తాడు. ముసలి కన్నీళ్లను కారుస్తాడు. అప్పుడు భీష్ముడు, నాయనా, కుల పెద్దగా నేనొక హితం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నేను పాండవ పక్షపాతిని అని నీవు అనుకుంటావు. నీవేమిటి లోకమే అనుకుంటూ ఉండవచ్చు. కానీ నేను ధర్మపక్షపాతిని, కర్మ నియమానికి కట్టుబడ్డవాణ్ణి. దాయాదులు కలహాలు వంశనాశనానికి దారితీస్తాయి. కురువంశం పది కాలాల పాటు చల్లగా ఉండాలనుకుంటే పాండవులకు అన్యాయం చేయకు. దుర్యోధనాదులకు ధర్మరాజులకు ఆమోదయోగ్యంగా ఈ కురు మహాసామ్రాజ్యాన్ని రెండుగా విడదీసి చెరొక భాగం ఇచ్చివేయి. అప్పుడే ఈ అంతః కలహాలు మాసిపోతాయి అంటాడు. తండ్రి, మీ మాటను నేనెప్పుడైనా కాదన్నానా? మీకెలా బాగుంటుందో అలాగే చేయండి అంటాడు ధృతరాష్ట్రుడు. మరునాటి సభలో భీష్ముని అభిప్రాయాన్ని సమర్థిస్తాడు విదురుడు. ద్రోణ కృపాచార్యులు కూడా భీష్ముని అభిప్రాయాన్ని బాగుందని అంటారు. మీరందరూ పాండవ పక్షపాతులు అంటాడు కర్ణుడు. కర్ణ, అధిక ప్రసంగం చేయకు, ఇది కురుకుల ఆంతరంగిక విషయం. నీ స్థానమేంటో తెలుసుకుని ప్రవర్తించడం మంచిది అంటాడు భీష్ముడు. మర్నాటి ఉదయమే భీష్ముని మాట మీద పాండవులను హస్తినాపురానికి తీసుకురావడానికి పాంచాల రాజ్యం వెళ్తాడు విదురుడు. పినతండ్రి విదురునికి పాండవులందరూ ద్రౌపది సహితంగా అభివందనం చేస్తారు. తండ్రి, మీ దయ వల్లనే లక్క ఇంటి నుండి మేమందరం ప్రాణాలతో బయటపడ్డాం అంటాడు ధర్మరాజు. దేవుడు దయామయుడు, ధర్మాన్ని నమ్మిన వారికి ఆపదలు కలగనీయడు. నా పేరు మీద మిమ్మల్ని రక్షించాడు అని చెప్పి కురు మహాసభలో భీష్మ ధృతరాష్ట్రులు మీకు అర్ధరాజ్యం ఇవ్వడానికి నిర్ణయించారు. మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని నన్ను పంపించారు ధర్మరాజా అని వచ్చిన కారణం వివరిస్తాడు విదురుడు.
పాండవులని చూడడానికి వచ్చిన కృష్ణ బలరాములు ఇంకా అక్కడే ఉంటారు. వాసుదేవ, పాండవులతో పాటుగా నీవు కూడా హస్తినాపురికి రావాలి అని విన్నపంగా అంటాడు విదురుడు. సమ్మతిస్తాడు కృష్ణుడు. మంచి ముహూర్తం చూసుకుని కృష్ణ సమేతంగా హస్తినాపురానికి బయలుదేరుతారు పాండవులు. ద్రుపద దంపతులు ఎన్నో కానుకలను బండ్లకెత్తించి పాండవులను సాగనంపుతారు. హస్తినాపురానికి వచ్చిన పాండవులు ముందుగా భీష్ముని అంతఃపురానికి వెళ్ళి పితామహుని దర్శించుకుంటారు. భీష్ముడు కన్నీళ్లతో మనుములు ఐదుగురిని కౌగిలించుకుంటాడు. ద్రౌపదీదేవిని ఆశీర్వదించి కృష్ణుడిని కుశలమడుగుతాడు. నాయనా ధర్మరాజా, మీరు లక్క ఇంటిలో కాలిపోయారని అనుకుని ఎంతగానో పరితపించిపోయానో నాకే తెలుసు. పాంచాల రాజ్యంలో క్షేమంగా ఉన్నారని తెలిసిన తర్వాత ఎంతగా ఆనందించానో కూడా నాకే తెలుసు. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది నాయనా అంటాడు కళ్ళు ఒత్తుకుంటూ భీష్ముడు. తరువాత పాండవులు ధృతరాష్ట్ర గాంధారీ దేవులు ఆశీస్సులు తీసుకుంటారు. పూర్వం పాండురాజు అంతఃపురాన్ని మరలా పాండవులకిస్తారు. కృష్ణుడు పాండవులతో కొన్ని రోజులుండి ద్వారకకు వెళ్ళిపోతాడు. ఇలా ఏడు సంవత్సరాలు కాలం గడిచిపోతుంది. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.